నిన్న హైదరాబాద్లో SP బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు పెట్టకూడదు అనేసి, ఆయన ఆంధ్రవాడు, ఆయన పెట్టకూడదు అనేసి పృథ్వీరాజ్ అండ్ కో అనే వ్యక్తులు శుభలేఖ సుధాకర్ గారితో వాదోపవాదనలు చేయడం జరిగింది. వాళ్ళు చెప్తున్న మాటలు ఏంటంటే, ఆయన ఆంధ్ర వ్యక్తి, వాళ్ళ విగ్రహాలు ఇక్కడ పెట్టకూడదు, ఆంధ్రాలో పెట్టుకోండి అనేసి వాళ్ళు వాదనలు చేయడం జరిగిందనమాట. ఆంధ్ర వాళ్ళంతా మన తెలంగాణను దోచుకున్నారు, మీ ఆంధ్ర వాళ్ళ విగ్రహాలు ఆంధ్రాలో పెట్టుకోండి అనేసి వాదోపవాదనలు చేయడం జరిగింది. ఇక్కడ నేను చెప్పేది ఏంద్రా అంటే, SP బాలసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు. తెలుగులో పాటలు పాడారు, కన్నడ, తమిళ్, మలయాళం, హిందీ అన్ని లాంగ్వేజ్లో పాటలు పాడడం జరిగింది. ఆయనకి దేశం మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద SP బాలసుబ్రహ్మణ్యం గారు విన్న పాటలు విన్న ప్రతి ఒక్క వ్యక్తి ఆయనకు అభిమానం ఖచ్చితంగా చూపిస్తుంటారు, అభిమానం ఉంది. అలాంటి మహోన్నత వ్యక్తిని పట్టుకొని మీరు ఆంధ్ర వ్యక్తిగా ముద్ర వేయడం అనేది చాలా బాధాకరం. మీకు ఒక సూటి ప్రశ్న ఏంద్రా అంటే, అంబేద్కర్ గారు కానివ్వండి, లేకపోతే మహాత్మా గాంధీ గారు కానివ్వండి, వీళ్ళంతా తెలంగాణ వ్యక్తులు కాదు. సో వీళ్ళ విగ్రహాలు తెలంగాణ నుంచి తీసేయండి. సో అప్పుడు మేము కూడా ఈ SP బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు పెట్టకూడదని మేము కూడా ఒప్పుకుంటాం. లాజిక్ లేని మాటలు మాట్లాడడము చాలా సమంజసం కాదు. SP బాలసుబ్రహ్మణ్యం గారి వైఖరి చూస్తే చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు చాలా ఆప్యాయంగా ప్రేమతో మాట్లాడుతుంటారు. సో ఆయన పాటలు విని, ఆయన పాటలు పాడే తీరును చూసి చాలామంది గాయకులు అవ్వడం జరిగింది. మన ఆంధ్ర అయితేనేమి, సింగర్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి ఇన్స్పైర్ అయి ఉంటారు. సో అలాంటి వ్యక్తిని పట్టుకొని వీళ్ళు ఇలా ఆంధ్ర వాడిలాగా ముద్ర వేయడం చాలా బాధాకరం.